సినీ ఇండస్ట్రీలో నటీనటులు కాస్టింగ్ కౌచ్ను ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. పాపులారిటీ ఉన్న స్టార్ నటీనటులు కూడా కాస్టింగ్ కౌచ్ గురవుతున్నారు. అయితే వెండితెర నటులే కాకుండా బుల్లితెర నటులు కూడా ఈ కాస్టింగ్ కౌచ్ను ఎదుర్కొంటున్నట్టు తెలుస్తుంది. తాజాగా కార్తీక దీపం సీరియల్ నటి ఓ వ్యక్తి తనను లైంగిక వేధింపులకు గురిచేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. బుల్లితెర నటి amulya gowda Karthika దీపం సీరియల్తో టాలీవుడ్ లోకి అడుగుపెట్టింది. మొదటి సీరియల్ తోనే మంచి ప్రేక్షకాదరణ దక్కించుకుంది. ప్రస్తుతం అమూల్య గుండెనిండగుడిగంటలు సీరియల్లో నటిస్తుంది. అయితే ఆమెను సూర్య అనే వ్యక్తి సినిమా అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి లైంగిక వేధింపులకు గురిచేశాడట. దీంతో అమూల్య ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సూర్య అనే వ్యక్తి నన్ను కాస్టింగ్ డైరెక్టర్ గా పరిచయం చేసుకున్నాడు. ఆడిషన్స్ కి పిలిచి వెళ్లి వచ్చాక అసభ్యకరమైన మెసేజ్లు పంపుతున్నాడు. లైంగికంగా వేధించడంతో అతడిని నిలదీశాను. దీంతో అతను నన్ను పోలీసులకు చెప్పుకుంటే చెప్పుకో అని బెదిరించాడు. అతనిపై వెంటనే చర్యలు తీసుకుని బుద్ధి చెప్పాలని కోరింది. దీంతో పోలీసులు సూర్య అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న అతను పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీంతో ఈ విషయం తెలుసుకున్న అమూల్య ఫ్యాన్స్ అమూల్యకి సపోర్ట్ చేస్తున్నారు. నీలాగా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఇటువంటి వారిని ఎదిరిస్తే ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఉండదు అంటూ అమూల్యకు సపోర్ట్ చేస్తున్నారు.